మార్చి నెలలో ఈ మూడు రాసుల అడుగడుగునా విజయమే. గ్రహాల రాశి చక్రంలో మార్పు ప్రతి రాశిని ప్రభావితం చేస్తుంది. అందుకే జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల కదలిక అత్యంత ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. అయితే మార్చి రెండున సూర్యుడు మరియు గురు గ్రహాలు ఒకరికొకరు తొంభై డిగ్రీల వద్ద పరివర్తనం చెందుతారు. ఇది చాలా శుభయోగాన్ని సృష్టిస్తుంది. ఈ కేంద్ర యోగం కొన్ని రాసులకు చాలా శుభప్రదం అని చెప్పుకోవచ్చు. దీని వలన ఆ రాసుల వారికి భారీగా మంచి జరగనుంది. ఆ రాసులు ఏవి, వారికి ఏ విధమైన మంచి జరుగుతుంది అనేది తెలుసుకుందాం. వృషభ రాశి ఈ యోగ బలం కారణంగా ఈ కాలంలో అసంపూర్ణమైన పనులు పూర్తవుతాయి. మీ ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ కెరీర్లో కొత్త బాధ్యతలు వస్తాయి. మీ కెరీర్లో ప్రమోషన్ పొందుతారు. ఈ కాలంలో మీకు ఏదైనా సమస్య ఉంటే అది పరిష్కరించబడుతుంది. కుటుంబ జీవితం బాగుంటుంది. అవివాహితులు వివాహం చేసుకోవచ్చు. వివాహితులకు వారి వైవాహిక జీవితం ఉంటుంది. మీరు ఉద్యోగ మార్పు చేయాలనుకుంటే ఈ కాలం చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి వారికి సూర్యుడు బృహస్పతి కలయిక చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కాలం కెరీర్ పరంగా బాగుంటుంది. మీ పనికి మంచి ప్రతిఫలం లభిస్తుంది. మీకు మీ భాగస్వామికి మధ్య సంబంధం బాగుంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. కెరీర్లో ప్రమోషన్ ఉంటుంది. వ్యాపారవేత్తలు మంచి లాభాలను ఆర్జించగలుగుతారు. కన్య రాశి వారికి చాలా బాగుంటుంది. కేంద్ర యోగం కారణంగా కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. మీరు పెట్టుబడుల నుండి మంచి రాబడిని పొందుతారు. మీ కెరీర్లో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ జీతం పెరుగుతుంది. వ్యాపారవేత్తలు ఆర్థికంగా బాగా రాణిస్తారు. ఈ కాలం ఆరోగ్యం పరంగా ఆర్థికంగా బాగుంటుంది. కేంద్ర యోగం వల్ల కెరీర్కు మంచి ప్రయోజనాలు లభిస్తాయి. మీ కెరీర్లో మంచి అవకాశాలు లభిస్తాయి. అలాగే మీరు పురోగతి సాధించే అవకాశం ఉంటుంది. కేంద్ర యోగం ఆర్థిక ప్రయోజనాలను అందిస్తుంది. ఆర్థిక కారణాల వల్ల పెండింగ్లో ఉన్న పనులు ఈ కాలంలో పూర్తవుతాయి. సామాజికంగా మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ యోగ బలంతో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.